వెల్కమ్ టు కానుక న్యూస్ నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలం రంగపూర్ గ్రామంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సెంటర్లో యూరియా కొరత లేకుండా ప్రతి ఒక్క రైతుకు యూరియా సప్లై చేస్తుంటే ప్రభుత్వాన్ని బద్నాం చేయాలని కొంతమంది వారి స్వార్థం కోసం మరియు రైతులను ప్రజలను తప్పుదోవ పట్టించడానికి వాట్సాప్ గ్రూప్లలో పెట్టడం జరిగింది ఇలాంటి వదంతులను రైతులు ప్రజలు గాని నమ్మొద్దని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ సురేందర్ రెడ్డి సీఈవో విష్ణుమూర్తి తెలిపారు Duo 둘 iyorsun 子ako, fun

ప్రభుత్వం సప్లై చేస్తలేదని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదిలాం చేయాలని మరి అదర్ పార్టీలు ప్రతిపక్షాలు ఏదో ఒకటి ఉప్పు తల్లి కారం తల్లి మరి బ్లేం చేసే విధంగా మషిన్ కూర్చి పాడికా చేసే విధంగా కొన్ని ఆలోచనలతో ఉన్నారు ఈ సొసైటీలో ఎన్నడూ లేని విధంగా మేము వచ్చిన తర్వాత మరి పర్టికులర్గా ఈ సంవత్సరం మినిమం ఎనభై నుంచి తొంభై లాలీలు మరి పట్టేజలు యూరియా అందరికీ సప్లై చేయడం జరిగింది గత వారం రోజుల క్రింద మేము మార్కాయిడ్కు ఈ సొసైటీ నుంచి వీడి తీశాము కొంత పాతస్రాలు గడ్డలున్న యూరియా వస్తే మరి రైతులు వాళ్ళ విముఖత తెలుపుతూ మాకు గడ్డలు యూరియా ఎందుకు మేము తీసుకోమని నిర్మమాటంగా చెప్పడంతో మరి పాత స్టాలకు మళ్ళా మార్ఫైల్లో లోడ్ చేసినప్పుడు మేము పాత స్ట్రాలు పంపొద్దు రిజెక్ట్ చేసినాం రెండు రోజులు గ్యాప్ వచ్చి మూడవ రోజు నాడు మూడు వందల బస్తాలతో ఒక లారీ వచ్చినప్పుడు దొరకదు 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 అనే ఆత్మకతతో కొంతమంది ఒక ముప్పై నలభై మంది వచ్చి లైన్లో నివాడారు దానికి యూరియా లేదన్నట్టుగా మరి కొంతమంది పని కట్టుకొని మరి దాన్ని వీడియో గ్రూప్లలో పెట్టి మరి ప్రభుత్వాన్ని అభాసు పాలు చేయడము లేకపోతే సొసైటీని అభాసు చేయాలనే ఉద్దేశం ఉన్న వ్యక్తులకు మరి సంపూర్ణంగా నేను ఖండిస్తున్నా ఎందుకంటే మా ప్రభుత్వం అనేది మా సొసైటీ అనేది ఈ ఈ ప్రజల కొరకు ఈ రైతుల కొరకు శ్రేయస్సు గురించి మంచి గురించి వాళ్ళ ఎప్పుడు వాళ్ళకు మీరు చేయడానికి మీరు చేయడానికి మేము ఉన్నాం కాబట్టి వాళ్ళకి ఎంత యూరియా అయినా మరి ప్రభుత్వం ఏదైనా మార్పు ఫైవ్ వాళ్ళు ఇవ్వడానికి తయారు టీడీ కట్టి తెచ్చి మేము వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయడానికి కూడా తయారున్నాము ఎందుకంటే ఏదన్నా సమస్య వచ్చినప్పుడు మరి సొసైటీ చైర్మన్గా మేము కాబట్టి మరి మా సీఈఓ గారు ఉన్నారు కాబట్టి సమస్యని పరిష్కరించడానికి మొన్న ప్రత్యేక తప్ప ఇష్టానుసారంగా ఉద్దేశపూర్వకంగా మరి ఈ వీడియో మరి మా సొసైటీకి బదలాపడం అనేది ముఖానికి తప్పు మరి నిన్న ఎవరైతే కాంప్లైంట్ చేయబడ్డదో సాయంత్రమే మరి మళ్ళీ మూడు రోజులు వచ్చినాయి మళ్ళీ రోజు కూడా రెండు రోజులు వస్తున్నాయి ఒంగోలు మండల మరి ఎవరైతే రైతు అన్నలకు నేను నా విజ్ఞప్తి ఏంటంటే మీకు ఎంత విలువ కావాలన్నా మరి మీకు అవసరం మేరకు మీరు సప్లై చేయడానికి మరి మా ఎమ్మెల్యే గారు కానీ మరి మన గవర్నమెంట్ కానీ మా సొసైటీ కానీ మీకు ఖచ్చితంగా ఇంత పట్టేదిగా ఉన్నది ఇవ్వడానికి అనవసరంగా ప్రతి విషయంలో చేయడం మరి మంచి సాంప్రదాయం కాదు మరి పని చేసినప్పటికీ కూడా మరి మా మీద ఏదో చేసి నన్ను కానీ మా సిఒఓ గారు కానీ మా సొసైటీని కానీ మా ప్రభుత్వాన్ని కానీ మా ఎమ్మెల్యే గారిని కానీ సరైన పద్ధతి కాదు నిన్న ఏదైతే మరి ఈ వాట్సాప్లో గ్రూప్లో చూడడం ఎమ్మెల్యే చూడడం జరిగింది మరి నన్ను కూడా వీరైతే ఉద్దేశారేమో అని మరి దీనికి ఖచ్చితంగా అవగాహన చెప్పాలని అడిగినప్పుడు ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడు ఏదైతే ప్రెస్ మీట్లో నేను చెప్పడం జరిగిందో ఆ ప్రెస్ మీట్లో చెప్పడం ప్రకారమే సార్ మేము దీన్ని కట్టాము మరి మనకు మంచి నీళ్ళు కంటే ఉంది కాబట్టి అది రిజెక్ట్ చేసి మంచి నీళ్ళ పంపాలని రైతులకు మంచి నీళ్ళని సప్లై చేయాలనే ఉద్దేశంతోనే రెండు రోజులు గ్యాప్ వచ్చింది మన దగ్గర ఏలాంటి యూరియా లేదు సార్ మరి ఖచ్చితంగా ఎంత యూరియా ఉన్నంత యూరి చేయడానికి ప్రభుత్వం తయారు ఉంది మాట్లాడి తయారు ఉంది మేము దేవడానికి తయారు ఉన్నాం మరి మా ఎవరైతే స్టాఫ్ సిఇడ్ స్టాఫ్ ఉన్నారో వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేయడానికి తయారు కాబట్టి మరి ఈ కోడిగుడ్డు మీద ఎన్నికలు కూడా వేసేది ఏర్కునేది విపక్షాలు పనిచేసుకొని ప్రభుత్వానికి సహకరించి సొసైటీకి సహకరించి మీకు కావాల్సిన యూరో మనమోవాలని మరి మీకు నమ్మి మా డిస్టిక్ సిఓ